హలో ఫ్రెండ్స్, ఆ, తెలంగాణ ప్రభుత్వం నుంచి ఒక మంచి శుభవార్త. రాజీవ్ యువ వికాసం అనే పేరుతో ఒక పథకం ప్రారంభించింది. ఐదు లక్షల మంది నిరుద్యోగులకు లబ్ధి చేకూరేందుకు మనిషికి ఒక లక్ష నుంచి నాలుగు లక్షల వరకు ఆ, సబ్సిడీ రుణం ఇవ్వనుంది. ఆ, దీనికి S C, S T, minority and Christians అందరూ అర్హులు ఉంటారు. సో దీనికి వయసు అనేది ఇరవై ఒక సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. సో ఒకవేళ మీరు అప్లై చేయాలనుకుంటే S C, S T, B C and Christian mine Christian caste వాళ్ళు అనేది వాళ్ళకు Aadhaar card, caste certificate, ration card, photo, PAN card and పా బ్యాంక్ పాస్బుక్ అవసరం ఉంటుంది. అదే ఒకవేళ మీరు మైనారిటీకి చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళకు Aadhaar card, ration card, photo, PAN card and passbook అవసరం ఉంటుంది. ఆ, దీనికి ఏంటంటే మీకు ఒకవేళ రేషన్ కార్డు ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్తో కూడా మీరు పెట్టి అప్లై చేసుకోవచ్చు. ఆ, ఏప్రిల్ ఐదు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. తర్వాత చాలామంది అంటుంటారు, "ఏ, మనం మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు అని ఉంటుంది. కానీ మీరు అలా తప్పులు చేయకండి. ఎవరైనా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న మీ సేవ లేకపోతే సిఎస్సి సెంటర్ దగ్గర అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ది ఈ లోన్ ఈ సబ్సిడీ లోన్ గురించి అప్లై చేయాలనుకుంటే మీరు మా వాట్సాప్కి కూడా మీ డాక్యుమెంట్స్ సెండ్ చేస్తే మేము ఆ లోన్ అప్లై చేసి మీకు మళ్ళీ ఆ అప్లికేషన్ ఫామ్ని సెండ్ చేస్తాము. మా వాట్సాప్ నెంబర్ చూడండి, nine six five two nine two five double two three. Thank you అండి.